అడ్డడ్డడ్డ కొట్టుడు సాలాగా ఉండదు. రెజ్లింగ్ ఆటల కుర్చీలు కట్టెలతోటి కొట్టుకున్నట్టే ఉంది కదా వీళ్ళ కొట్టుడు. అగో కట్టెలు, వాటర్ బబుల్స్, రాళ్ళు, రప్పలు చేతికి ఏది దొరికితే దాతోడు దంచి కొట్టిర్రు. పట్నం కొండాపూర్లో ఉన్న మ్యాడ్ క్లబ్ అంటే కిచెన్లో మొన్న శనివారం నాడైన కొట్లాటిది. అటు ఇటు ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నట్టుర్రు. ఈ మ్యాడ్ క్లబ్లో రెండు టేబుల్లు బుక్ చేసుకొని నడి రాత్రి దాకా బగ్గ మందు కొట్టిరట. ఇక తాగుడంతా ఒడిచినాక బిల్లు తెచ్చి టేబుల్ మీద పెడితే డిస్కౌంట్ ఇచ్చే కాడ డిష్యూ డిష్యూ మొదలైంది. కన్సెషన్ ఇయ్యం అన్నందుకు సెన్సేషన్ అయ్యి షేపులు మారేటట్టు కొట్టిరు ముగ్గురు బౌన్సర్లను. అర్రే బౌన్సర్లనే బండకేసి కొట్టి బౌన్స్ అయ్యేటట్టు చేసిరు కదా ఈ తాగుబోతు బద్మాషోళ్ళు. ఇక ఆయాళ్ళ దవాఖాల పడ్డారంటే మళ్ళీ నిన్న ఐదు రోజులకు దవాఖానకి డిశ్చార్జ్ అయ్యి మాదాపూర్ పోలీసు వాళ్ళ ముంగట ముచ్చటంతా మొరబెట్టుకున్నారట. అందుకే ఈ ముచ్చట జర ఆలస్యంగా బయటపడ్డది అంటుండు సారు.
ఈ బౌన్సర్ల వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన దగ్గరికి కానీ ఆఫీస్కి కానీ రాలేకపోవడం వల్ల వాళ్ళ స్టేట్మెంట్ మనం రికార్డ్ చేయలేకపోయాము. ఈ రోజు బౌన్సర్లు మన దగ్గరికి వచ్చి ఇలా జరిగిందని చెప్పారు కాబట్టి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసాం. ఫర్దర్గా దీంట్లో మనం కొన్ని సెక్షన్లో కేసు కట్టడం జరిగింది. వీళ్ళందరినీ మనం తీసుకొచ్చాక వాళ్ళు చెప్పిన పేర్లను బట్టి మిగతా వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే పాపం బౌన్సర్లకి లేకపోతే అందులో పనిచేసే వాళ్ళకి ఇబ్బంది కలిగిందో వాళ్ళకి న్యాయం చేస్తామని మా మాదాపూర్ పోలీస్ స్టేషన్ తరఫున హామీ ఇస్తున్నాం.
ఇప్పటికైతే ఆరేడు మంది పేర్లు గుర్తుపట్టి అరెస్ట్ చేసిరట. కంత్రి వేషం వేసిన ఆ కతిమోళ్ళందరినీ దొరకబట్టి కేసు బుక్ చేస్తామంటున్నారు.